హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కోసం మటన్ వాష్ చేసుకొని ఉడక ఇది చేసుకున్నా. వంకాయ చూసారా, వంకాయ, ఆలుగడ్డ కూడా ఉంది దీంట్లోనే చూడండి. ఆలుగడ్డ, వంకాయ, ఆలుగడ్డ మటన్ చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ వాళ్ళు చేసిన వంట, చాలా బాగుంటుంది. చిన్నప్పుడు పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉంటారు కదా, పెద్ద పెద్ద ఫ్యామిలీ ఉన్న ఇంట్లో ఇలాగే చేసేవాళ్ళు. ఎందుకంటే మటను కొంచెమే ఉంటుంది, జనాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి టమాటాలు కొన్ని, వంకాయలు కొన్ని, ఆలుగడ్డలు కొన్ని ఇవన్నీ వేసి మటన్లో వండేవాళ్ళు అప్పట్లో. చాలామంది ఉంటారు కాబట్టి పిల్లలు ఒక్కొక్క టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు.
టేస్ట్ కానీ బాగుంటుంది.
ఒక్కొక్కరి ఇంట్లో 10 మెంబర్స్ ఉంటారు. మరి మటన్ తీసుకొచ్చుకొని ఇంతమంది కోసం వాళ్ళు వండుతుంటే నాకైతే చాలా విచిత్రంగా ఉండేది. ఎంతమందికి పెట్టేవాళ్ళో తెలుసా, ఎంత టేస్ట్ ఉండేదో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. చూసారా, ఒక్క దాల్చిన చెక్క ఆయిల్లో వేసుకొని, దాల్చిన చెక్క, 2 లవంగాయలు, ఇగో ఉల్లిగడ్డలు ఆయిల్లో ఇక వేపుకోవాలి ఇది అనమాట. మా అల్లం వెల్లిగడ్డ తెచ్చావా?
తెచ్చినా మేడం, ఆన్లైన్.
ఉల్లిపాయలు చూపించావా చిన్న? ఉల్లిపాయలు వేపుకోవాలన్నమాట. వేపుతుంటే అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఎందుకు అని అంటే త్వరగా వేయటం, ఎందుకంటే అన్నీ వేసి దీంట్లోనే వేపుతా, ఈ అల్లం కూడా వేగాలని దాంతో పాటు చూస్తున్నా. ఓకే ఓకే, అన్నీ వేస్తా.
కరివేపాకు.
దీన్ని తిప్పుకొని మంచిగా వేపుకొని మంచి స్మెల్ వస్తుంది. ఇది మనకి హెల్త్కి మంచిది. నేను ఈ మధ్య
మునక్కాయ,
ములక్కాయ మటన్, ఆలుగడ్డ మటన్, మరి మెంతం కూర మటన్, బీరకాయ మటన్, సొరకాయ మటన్ ఇవే చేస్తున్నా రెగ్యులర్గా.
సొరకాయ.
పావు కిలో మటన్ తెప్పించుకోవాలి ఇంట్లోకి అయితే, అక్కడికైతే ఎక్కువ కావాలి. ఇంట్లో కాబట్టి ఇంట్లో చేస్తున్నా. ఎక్కువ చేసినప్పుడు బల్క్లో చేస్తా వాళ్ళ కోసమని, అమ్మ వాళ్ళ కోసం. నేను మా ఇంట్లో కాబట్టి మేము ఒక హాఫ్ కిలో తెచ్చుకొని ఈ దినుసులన్నీ వేసి వండుకుంటాం. నాకైతే మంచిగా 2 పూటలు వస్తుంది. నేను ఇట్లాంటి కూరగాయలు వేస్తే చాలా బాగా మంచిగా తింటా అన్నం. కొంచెం ఎక్కువ తింటా, ఒక చపాతీ తింటా నైట్. ఇలాగే ఆలుగడ్డలు వేస్తున్నా చూడండి. ఆలుగడ్డలు పెద్ద కోయాల్సిందమ్మా, ఇట్లా కోయాలి, చిన్న కోయాలి. చిన్న కోసినాను,
చిన్న కాయలు
అస్సలు కోయకూడదు. కొంచెం
మళ్ళా.
ఇగో సాల్టు వేసేసిన, ఇగో పసుపు. అంటే ఇప్పుడు వేయాల్సిన వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఇగో వేగితే బాగుంటుందని ఇంట్లో. ఓకే, చూసారా వంకాయలు కూడా వేస్తున్నా చూసారా. ఈ పెద్ద పొడుగు పొడుగు కోసుకున్నా వంకాయలు, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ రకంగా మనం చేసుకుంటే గ్రేవీ గ్రేవీ ఉంటుంది. చూసారా, ఈ మగ్గిన తర్వాత టమాటాలు వేస్తా, టమాటాలు మటన్. ఓకే దా. ఓకే, మగ్గుతూనే టమాటాలు కూడా వేసేస్తున్నా చూడండి. దాంతోపాటు మటన్ కూడా వేసేస్తా చూడండి. ఇగో ఇట్లా వేసుకోవాలి. మటన్ చూపించు. అది దీన్ని 2-3 విజిల్లు రానియాలి, ఎందుకంటే డైరెక్ట్ వేస్తే మనకు మటన్ ఉడకదు. అందుకే నేనేం చేస్తానంటే కొంచెం కుక్కర్లో వేసుకొని చేస్తా. చూస్తారు కదా, మళ్ళా కొంచెం ఇప్పుడే కారం వేసుకొని మగ్గ పెడతా, తర్వాత ఫైనల్లో మసాలా వేసి దింపేస్తా, అయిపోతుంది. చూసారు కదా. ఓకే చూడండి, ఇప్పుడే కారం వేస్తా చూడండి. ఒక 2 స్పూన్లు కారం వేస్తే సరిపోతుంది. ఫైనల్లో ఉడికిన తర్వాత మీకు చూపిస్తా, ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు వేసుకొని దింపేయాలి. చూడండి చూడండి, వంకాయ ఎక్కడ కనబడుతుంది, ఆలుగడ్డ ఎక్కడ కనబడుతుంది, ఉట్టి మటనే కనబడుతుంది, అవునా కాదా? చూడండి అంతే. ఆగాగు తీసుకురా. అయిపోయింది, ఫైనల్ అయిపోయింది. మసాలా పౌడర్ వేసుకుంటున్నా చూడండి, అంటే గరం మసాలా ఫైనల్గా వేస్తే దీన్ని అయిపోతుంది అనమాట. ఈరోజు మరి లావణ్య పికిల్ ఛానల్లో స్పెషల్ ఏంటంటే మటన్ వంకాయ కర్రీ. చూసారా ఎంత బాగా అయిందో, మటన్ వంకాయ ఆలుగడ్డ. చూడండి, ఇగో కొత్తిమీర కూడా ఫైనల్ టచ్.
ఓకే, చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మరి ఫ్రెండ్స్, మరి నా పికిల్ ఛానల్ ఉంది కదా, లావణ్య, శ్రీ లావణ్య పికిల్ ఛానల్, మీరందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందు నిమిత్తం పెట్టానో మీకు అందరికీ తెలుసు. మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను పద్మ ఎట్రా, నేను పద్మ పికిల్స్ ఎంత బాగా పెడుతున్నామంటే ఇప్పుడు ఇంకా ఇద్దరు, మరి వాళ్ళైతే స్క్రీన్లోకి రారు, మేమిద్దరమే వస్తున్నాం. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అందరు నా కొడుకులకి, నా బిడ్డలకి, నా అక్క చెల్లెలు అందరికీ, నా ఫ్రెండ్స్కి మీరందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, love you, God bless you.